Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
కారులో ఉండే వాళ్ళు మాత్రం ఒక అతను మాత్రం బయట తీసాము. అతను ఒకరంత పర్వాలేదు. మిగతా నలుగురు మాత్రం, ఇద్దరు మాత్రం కొట్టుకుంటా ఉన్నారు, ఇద్దరు స్పాట్.
కాబోయే వైద్యులు కాలేజీకి వెళ్లే తొందరలో కన్నుమూశారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఐదుగురు మెడుకోలు అసువులు బాశారు. అతి వేగం ఆ ఐదుగురు ప్రాణాలను బలిగొంది. అంతేకాదు, మరో అమాయకుణ్ణి అంతమొందించింది. ఈ దుర్ఘటన ఎక్కడ జరిగిందో చూద్దాం.
కారులో ఉండే వాళ్ళు మాత్రం ఒక అతను మాత్రం బయట తీసాము. అతను ఒకరంత పర్వాలేదు. మిగతా నలుగురు మాత్రం, ఇద్దరు మాత్రం కొట్టుకుంటా ఉన్నారు, ఇద్దరు స్పాట్.
నిశ్చితార్థ వేడుకకు హాజరై ఆనందంగా గడిపిన ఆ వైద్య విద్యార్థుల తిరుగు ప్రయాణం తీవ్ర విషాదంగా మారింది. వారు ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి రోడ్డుపై పల్టీలు కొడుతూ పక్కనే ఉన్న ఓ ఇంటిలోకి దూసుకెళ్లింది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పోతిరెడ్డిపాలెం సమీపంలో జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో ఆరుగురు మృతి చెందగా ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. నెల్లూరు నారాయణ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఓ విద్యార్థి సోదరి వివాహ నిశ్చితార్థం బుధవారం బుచ్చిరెడ్డిపాలెంలో జరిగింది. ఆ వేడుకకు సుమారు ఇరవై ఐదు మంది వైద్య విద్యార్థులు హాజరయ్యారు. వీరిలో కొందరు మూడు కార్లలో వెళ్లగా మిగిలిన వారు బస్సులు, ఆటోల్లో చేరుకున్నారు. తిరుగు ప్రయాణంలో ఒక కారు ముందు వెళ్లగా రెండో కారు పోతిరెడ్డిపాలెం వద్ద పెట్రోల్ బంకు సమీపంలో అదుపు తప్పి రోడ్డుపై పల్టీలు కొడుతూ పక్కనే ఉన్న ఇంటిలోకి దూసుకెళ్లింది. ఆ ఇల్లు పూర్తిగా ధ్వంసమవగా అందులో నివసిస్తున్న ఎన్ వెంకటరమణయ్య మృతి చెందారు. కారులో ఆరుగురు వైద్య విద్యార్థులు ఉండగా ఇద్దరు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మరో నలుగురిని నెల్లూరులోని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ముగ్గురు ప్రాణాలు విడిచారు. మృతుల్లో అనంతపురానికి చెందిన కె అభిషేక్ రాజ్, నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురానికి చెందిన గుండ్ల జీవన్ చంద్రారెడ్డి, ప్రకాశం జిల్లా ఒంగోలుకు చెందిన గుర్రం యజ్ఞేష్, అనంతపురం జిల్లా ధర్మవరానికి చెందిన ఎల్ నరేష్ నాయక్, తిరుపతి ప్రశాంతి నగర్కు చెందిన గోను అభిసాయి పురుషోత్తం ఉన్నారు. నవనీతి శంకర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అతివేగమై ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారించారు. వంద కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో కారు ప్రయాణించినట్టు గుర్తించారు. టర్నింగ్లో కారు కంట్రోల్ కాకపోవటం వల్లే ఇంట్లోకి దూసుకెళ్లినట్లు పోలీసులు చెప్తున్నారు. ప్రమాద వార్త తెలుసుకున్న తోటి వైద్య విద్యార్థులు కన్నీరు మున్నీరయ్యారు. తీవ్ర గాయాలతో జీవన్, యజ్ఞేష్లను నారాయణ ఆసుపత్రికి తీసుకొచ్చారని తెలిసి విద్యార్థులంతా అక్కడికి చేరుకున్నారు. అప్పటికే వారు మృతి చెందారని, వారి మృతదేహాలను నెల్లూరు సర్వజన ఆసుపత్రికి తరలించారని తెలుసుకుని అక్కడకు వెళ్లారు. అప్పటి వరకు తమతో సరదాగా గడిపిన స్నేహితులు విగత జీవులుగా పడి ఉండటం చూసి బోరున విలపించారు. స్నేహితులను కడసారి చూసుకునేందుకు వైద్య విద్యార్థులు జీజీహెచ్ మార్చురీ వద్దకు తరలివచ్చారు. పోస్టుమార్టం అనంతరం వారి మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించే వరకు వారంతా అక్కడే ఉన్నారు. ప్రమాదంలో మరణించిన వైద్య విద్యార్థుల తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. మరో మూడేళ్లలో వైద్యులై తమ కల నెరవేర్చుతారనుకున్న యువకులు రోడ్డు ప్రమాదంలో అసువులు బాయటంతో వారిని ఓదార్చటం ఎవరి తరం కాలేదు. ఏది ఏమైనా అతివేగం ఆ ఆరుగురి ప్రాణాలను బలి తీసుకోవటంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది.
కారులో ఉండే వాళ్ళు మాత్రం ఒక అతను మాత్రం బయట తీసాము. అతను ఒకరంత పర్వాలేదు. మిగతా నలుగురు మాత్రం, ఇద్దరు మాత్రం కొట్టుకుంటా ఉన్నారు. ఇద్దరు స్పాట్. సౌండ్ మాత్రం కీయని సౌండ్ వచ్చింది. కీయని సౌండ్ వస్తుంటే ఏందిరా అని అట్టే చూస్తా ఉన్నాం. ఆ నుంచి రావడం రావడం నేరుగా దిమ్మ కొట్టేట్టు క్రాస్ బండి తిరిగి పడిపోయింది. ఇటు పోయే బండి ఇటు తిరిగేసింది మళ్ళీ పిచ్చిలేని. ఆయన కింద తినేసి అతను కొనుక్కో ఉన్నాడు గోడ కింద మంచం వేసుకుని. అతను మాత్రం స్పాట్ అయిపోయింది. కారు వచ్చి అతని మీద పడింది, అతని మీద పడిపోయింది. ఇతను ఏమంటే అంగట్లో అతను అంటే స్పాట్ అయిపోయింది. అతను చూసుకోవాలి మేము అసలు. కారు వచ్చి అతని మీద పడిపోయింది. నలుగురు మాత్రం అసలు కనపడలే, లోపల దుమ్ము మట్టి మొత్తం పడిపోయింది. ఆ కారు తిరగదిస్తే దాని కింద మనిషి ఉన్నాడు, అంగట్లో ఉన్న అతను.
ముగ్గురు మాత్రం ఇదే మేము మేము చూసినప్పుడు మాత్రం ఇద్దరు మాత్రం ప్రాణాలతో కొట్టుకుంటున్నారు. ముగ్గురు మాత్రం ఈ అంగట్లో ఉన్న అతను, కారులో ఒక ఇద్దరు వాళ్ళు స్పాట్. గుచ్చి నుంచి వస్తున్నారు, గుచ్చి నుంచి వస్తున్నారు. ఆ సర్కిల్ కాడికి రాగానే కారు తీయని సౌండ్ వచ్చి క్రాస్ తిరిగిపోయింది. రావడం రావడం కాస్త తిరిగి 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 రావడం రావడం నేరుగా దీన్ని కొట్టేసింది. దిమ్మకి ఆ దిమ్మ కొట్టడం ఆ నుంచి కారు అప్సెట్ అయిపోయింది. కారులో ఉండేవాళ్ళు మాత్రం ఒక అతను మాత్రం బయట తీసాము, అతను ఒకరంత పర్వాలేదు. మిగతా నలుగురు మాత్రం, ఒక ఇద్దరు మాత్రం కొట్టుకుంటా ఉన్నారు, ఇద్దరు స్పాట్.